స్థానిక కృష్ణవేణి డిగ్రీ కళాశాలలో ఫైనల్ ఇయర్ విద్యార్థుల కోసం భారత కేంద్ర ప్రభుత్వం రూపొందించిన MSME శిక్షణ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విద్యార్థులను అభినందించారు. ఈ శిక్షణ కార్యక్రమం మొత్తం 20 రోజుల పాటు సాగింది. ఇందులో మొదటి 10 రోజులు పైథాన్ ప్రోగ్రామింగ్ పై, తదుపరి 10 రోజులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషిన్ లెర్నింగ్ వంటి అధునాతన సాంకేతిక అంశాలపై విద్యార్థులకు నిపుణులు శిక్షణ ఇచ్చారు. కళాశాల ప్రిన్సిపల్ నాతాని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థులు కేవలం అకాడమిక్ చదువులకే పరిమితం కాకుండా ఇలాంటి సాంకేతిక నైపుణ్యాలను పెంపొందించుకోవాలని సూచించారు. అప్పుడే మెరుగైన ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఆయన పేర్కొన్నారు. కళాశాల అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ యోగేశ్వరరావు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ, కేంద్ర ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. Training and placement officer Balakoteswararao మాట్లాడుతూ, విద్యార్థుల కెరియర్కు ఈ శిక్షణ ఎంతో దోహదపడుతుందని, రాబోయే రోజుల్లో మరిన్ని నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Good evening. నేను MSME training కింద వచ్చాను. ఒక 20 డేస్ ప్రాజెక్ట్ ఉంటుంది. సో బేసిక్గా ప్రతి డిగ్రీ కాలేజీలో ఏంటంటే కోర్ సబ్జెక్ట్స్కి పైథాన్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ లాంటివి కొంచెం థియరిటికల్గా నేర్చుకుంటారు. సో అది సాఫ్ట్వేర్ సైడ్కి వెళ్ళేసరికి అది కొంచెం ఉపయోగపడదు. ఎప్పుడైతే మనం హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో అప్పుడు మాత్రమే ఉపయోగపడుతుంది. సో దానికి ఎయిమ్గా ఉండి MSME trainer కింద మేము వచ్చి పైథాన్ నేర్పించడం జరిగింది. సో సాఫ్ట్వేర్లో ఎలా ఉంటుంది, ఎలా ప్రోగ్రామింగ్ చేస్తారు అనే దాన్ని బట్టి మేము నేర్పిస్తాం. సో అంతా ప్రాక్టికల్గా నేర్పించడం జరుగుతుంది. సో అకాడమిక్కి మేము నేర్పించేదానికి కొంచెం చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అది యూజ్.
Good afternoon to all. My name is Harshini. I am from BSc Computer Science final year. In past 20 days, we have attended the classes which are provided by MSME. These MSME classes are very useful to us to grow in our life. This includes technical skills. We learn Python. We learn not only about theoretically, we did programs about that. And also we learn things about AML which are burning in the society. So thank you.
Good.